అందరికీ వందనాలండి. నా పేరు గొర్రెపత్తి పద్మావతి, మాది ఒట్టుకుడుపాడు. ఎనభై మూడులో ఇక్కడికి రామన్నగూడెం వచ్చాను. మరి గత పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రెడ్డి సామ్రాజ్యం గారు అన్న సంఘం మా కాంప్లెక్స్లో మొదటగా నిర్మించింది. కాకపోతే ప్రార్థన గురించి మాకు అనేది తెలియదు అసలు అప్పట్లో. వరలక్ష్మి, నేలపాల వరలక్ష్మి, సంతోష్ కుమారి, నేను ఫ్రెండ్షిప్గా ఉండేవాళ్ళము. అప్పుడు ఆమె మాకు జనవరి ఫస్ట్ హిందూ భోజనం లాగా మాకు ఒక చెప్తా ఉండేది భోజనం. అప్పుడు అలాగే సంవత్సరానికి ఒక్కసారి వెళ్ళి రెండు మూడు సంవత్సరాలు అలా ఆ గుళ్ళోకి వెళ్ళటం మొదలు పెట్టాము. ఎనభై తొమ్మిదో సంవత్సరం సంసన్ గారు వచ్చారు. అప్పుడు ఏదో కొంచెం మళ్ళా మామూలుగా, కాకపోతే ఫస్ట్ పునాది సామ్రాజ్యం గారు, రెడ్డి సామ్రాజ్యం గారే ఈ ఈ సంఘానికి పునాది. మరి మన సంసాన్ పాస్టర్ గారు వచ్చిన కాడి నుంచి దాన్ని స్టైర్లు స్టైర్లుగా దాన్ని పునాది నిలిపి సంఘాన్ని ఏర్పరిచారు. ఇప్పుడు పెద్ద సంఘం అయ్యింది. ఎనభై తొమ్మిది నుంచి నేను గుళ్ళోకి సంఘంగా ఒక అభివృద్ధిగా వస్తూ ఉంటున్నాను. అలా అలా రావటంలో ఫస్ట్ మా గుళ్ళోకి రావటం అనేది జరిగింది. మరి నాకు కూడా ఈ దేవునిలోకి వచ్చిన తర్వాత అనేకమైన అద్భుత కార్యాలు కనిపించాయి. అయితే నేను బాప్టిజం తీసుకోవటానికి చాలా ఆలస్యం చేశాను. అయితే రెండు వేల పదమూడో సంవత్సరం ఇరవై రెండు ఏప్రిల్లో నేను మా ఆయన గారు బాప్టిజం ఒకే రోజు తీసుకున్నాం. అప్పటి నుంచి మాకు చాలా మంచి కార్యక్రమాలు జరిగినాయి. నా జీవితంలో అద్భుతమైన కార్యాలు రెండు దేవుడు మర్చిపోలేని రెండు ఇచ్చాడు. ఫస్ట్ మా మనవరాల్ని, నాకు మళ్ళీ తర్వాత మా భర్త గారిని బతికించారు. నేను అది ఎప్పటికీ మరవలేను దేవుణ్ణి అనేది. కాకపోతే దేవునికి దగ్గరగా ఉండలేకపోతున్నాను కొన్ని పరిస్థితుల వల్ల. మరి అందుకే నేను బాధపడుతున్నాను. ఆ గత నలభై సంవత్సరాల నుంచి నేను ఈ సంఘంలో బిడ్డగానే ఉంటున్నాను. మరి రెండు వేల పదమూడు ఇరవై రెండు ఏప్రిల్ తారీఖున నేను మా ఆయన గారు బాప్టిజం కూడా తీసుకున్నాం ఈ సంఘంలోనే. మరి మా సంఘానికి మాకు ఎంతో ఐక్యత అభ్యత ఉంది. ఏది అయినా కానీ కానుకలు ఇచ్చే కాడ పాస్టర్ గారు ఎదురు చూస్తారేమో కానీ మా పాస్టర్ గారు మా కష్టాల్లో మమ్మల్ని ఆదుకుంటారు. ఏ విషయం వచ్చినా మా దగ్గరకు వచ్చి సంప్రదించి మా బాధలు చూసి ఆయన ఒక మా తండ్రిగా కానీ ఒక బిడ్డగా కానీ సలహాలు ఇస్తూ ఉంటారు ఆయన. దానికి చాలా వందనాలు. ఎంతోమంది పాస్టర్ గారిని ఇంటూ చేస్తా ఉన్నాం కానీ చందాల కోసం అని వాటి కోసం అని ఇవ్వలేని వాళ్ళని ఒక రకంగా, ఇచ్చిన వాళ్ళని ఒక రకంగా చూడటం అనేది జరుగుతుంది. కానీ మా సంఘంలో మాత్రం అలాంటిది లేదు. మా పాస్టర్ గారు మేము అంతా తల్లి బిడ్డల్లాగా మెలుగుతున్నాము. ఏ కష్టం వచ్చినా ముందు క్షణంలో వాలిపోతారు ఆయన. మాకు అది చాలా ఆనందంగా ఉంది. ఈ ఇరవై ఐదు ఇరవై ఐదో సంవత్సరం జూ ఇది ఇరవై ఐదు సంవత్సరాల నుంచి సిల్వర్ జూబ్లీ జరుపుకుంటున్నాం కాబట్టి మీ అందరిని ఆహ్వానిస్తున్నాం. మీ అందరికీ వందనాలు.